Hello, praise Lord. Good afternoon everyone. మీరు బాగున్నారా? దేవుని బిడ్డలారా, ఈ మరొకసారి మధ్యాహ్నము మరి మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడి కృప చూపించారు. మరి నా హృదయంలో ప్రభు పెట్టిన ఒక రెండు మూడు మాటలు నేను మీతో పంచుకుంటాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు. మరి ఆ యొక్క వచనాలు మనం చదివినట్టయితే కేవలము పరిశుద్ధతను గురించి ఉచ్చరిస్తూ దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు అని చెప్పి ఆయన ఎలా ఉన్నారు అన్న విషయము పీటర్ పేతురు ఆత్మచేత నింపబడిన పేతురు ఆ మాటలు మరి చెప్తూ ఉన్నారు. ఆయన పరిశుద్ధుడై ఉన్నారు కాబట్టి మనము సమస్త ప్రవక్తల యందు పరిశుద్ధులై ఉండవలనని మరి వాక్యం సెలవిస్తుంది. సమస్త ప్రవక్తన, నిజమే, ఈ మాట నిజంగా చాలా బ్యూటిఫుల్ వర్స్ ఇది. మనము సమస్త ప్రవక్తన యందు, ప్రవక్తన the way we speak it should be holy, what we watch it should be holy, and what we hear should be holy, and what we think also that should be holy. చాలామంది బయటికి ఈ మూడైతే హోలీగా ఉండాలి, మనసులో అంటే ఎవరికి కనపడదు కాబట్టి వాళ్ళ ఇష్టమైన ఆలోచన వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ నా దేవుడు హృదయాన్ని పరిశోధించేవాడు. He has that capability to search our hearts. ఎవరికి ఆ క్యాపబిలిటీ లేదు. దేవుడు అని పిలువబడుతున్న వారికి ఎవరికి ఈ గుణం అసలు లేనే లేదు. మన హృదయాల్ని పరిశోధించగలడు. మన హృదయంలో మనం ఇప్పుడు ఏమనుకుంటున్నామో ఆయనకి మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. అందుకనే మనకి కీర్తనకారుడు మొదటి అధ్యాయం మొదటి కీర్తనలోని ఒక మాట, దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అన్నారు. దివారాత్రులు ధ్యానం చేస్తే వాక్యాన్ని ఏమవుతుందంటే నీలో Holiness పెరుగుతుంది. The holy thoughts, the ho holy words. అంటే నిన్ను వరల్డ్లోకి వెళ్ళకుండా, నిన్ను వరల్డ్లీనెస్లోకి వెళ్ళనివ్వకుండా మరి ఉంచేది ఈ యొక్క దేవుని యొక్క వాక్యం. కాబట్టి ప్రభువు అంటున్న యొక్క మాట, మీరు సమస్త ప్రవక్తల యందు మీరు పరిశుద్ధులుగా ఉండాలంటే ఖచ్చితంగా మనం వాక్యాన్ని ధ్యానం చేయాలి. వాక్యాన్ని ధ్యానం చేయకుండా మనం పరిశుద్ధంగా ఉండడం అన్నది అసాధ్యం, అది అసాధ్యం. The word and prayer is going to make you to be holy. And fasting, fasting అన్నది జస్ట్ మీరు లింకప్ చేస్తే ఖచ్చితంగా చెప్తున్నాను, హోలీ లైఫ్ లీడ్ అవుతుంది. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. Praise Lord.